తెల్లబాయి ఉల్లిపాయ లేకుండా టమాటో కర్రీ.
ఉమ్, ఏ బస్సు ఎక్కిందో అప్పుడు
ముందుగా ఆయిల్ వేడి చేసుకొని దాంట్లో ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి.
ఏం బస్సు?
దాంట్లోనే సన్నగా తరుక్కున్న టమాటాలు వేసుకోవాలి.
మాత్రం నేను వచ్చి వచ్చి మళ్ళీ వచ్చి ఆదివారం ఎత్తుకొని వచ్చి మళ్ళీ ఆదివారం సాయంత్రం ఎత్తుకొని
ఒకసారి బాగా కలుపుకున్న కలుపుకున్న తర్వాత
ఆ,
పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి వేసుకోవాలి.
ఆ,
టేస్ట్ ఇప్పుడు వేస్తే డిఫరెంట్గా వస్తుంది.
ఆ, ఆ.
తర్వాత మూత పెట్టుకొని ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలి.
బస్సు ఏమైంది? అక్కడ పదమాసంలో ఎడ దిగుతుందా?
మధ్య మధ్యలో మూత తీసుకుంటా కలుపుకోవాలి.
ఆ, ఆ, ఆ. మళ్ళీ బాగా ఊర్లోకి వచ్చే బస్సు చూసి ఎక్కుతారు.
దాంట్లోనే కొద్దిగా పసుపు వేసుకోవాలి.
ఆ,
ఇంట్లో దంచిన కారం వేసుకోవాలి.
అదే అక్కడ చూసి ఎక్కుతారు. ఆహా. ఆ, అక్కడ బస్సులు బాగుంటారు.
తర్వాత రెండు నిమిషాలు మూత పెట్టుకోవాలి.
ఆ,
సాల్ట్ లాస్ట్లో వేసుకోవాలి.
ఆ. ఇవైతే నూట అరవై కట్టద్దా? నూట అరవై అండి.
ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత పప్పు గుత్తితో బాగా స్మాష్ చేసుకోవాలి.
ఆయన క్యాన్సిల్ చేస్తున్నాడు. టికెట్లు డబ్బులు వచ్చేదని పోయేదా?
వీడియోలో చూపించినట్టుగా చేసుకోవాలి.
అప్పుడు నూట యాభై అన్నది, నూట నలభై అన్నది, నూట యాభైకి వచ్చింది, నూట యాభై పోయి నూట అరవైకి వచ్చింది.
దాంట్లోనే ఒక స్పూను
మళ్ళీ మేము
నెయ్యి వేసుకోవాలి.
ఆ,
నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
ఆ,
దీంట్లోనే లాస్ట్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకో చేసేసుకోవాలి.
ఆ.
అంతే, ఉల్లిపాయ తెల్లబాయ లేకుండా టేస్టీగా టమాటో కర్రీ.